Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో కొత్త బియ్యం కార్డులు అయితే సిద్ధమైతే అయ్యాయండి. ఈ నెల 15 నుంచి మనకు వాలంటీర్లు అందరూ కూడా ఇళ్ల వద్దకే పంపిణీ అయితే చేయనున్నారు. మరి కొత్త కార్డులో కుటుంబ సభ్యుల పుట్టిన తేదీ వివరాలు కూడా నమోదు చేయబడడం జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని సాక్షి వారు చాలా మంచి కథనంతో రాశారు. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాం. ప్రభుత్వం కొత్తగా ఇవ్వనున్న బియ్యం కార్డుల ముద్రణ పూర్తయింది. ఈ నెల 15 నుంచి గ్రామ వార్డు వాలంటీర్లు లబ్ధిదారుల ఇళ్ల వద్దనే వీటిని పంపిణీ చేయనున్నారు. ఈ మేరకు ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ అధికారులకు ఆదేశాలు కూడా ఇచ్చింది. గతంలో ఉన్న 1.47 క్రోర్స్ రేషన్ కార్డ్స్ను పూర్తిగా రద్దు చేసి వాటి స్థానంలో కొత్త కార్డులు అయితే ఇవ్వనుంది. జాతీయ ఆహార భద్రత చట్టం 2013 పేరిట బియ్యం కార్డులను ముద్రించారు. కొత్త కార్డులో కుటుంబ సభ్యుల గ్రూప్ ఫోటో బదులుగా కార్డు ఎవరి పేరున మంజూరైందో వారి ఫోటో ఉంటుందంట. కార్డులో నమోదైన కుటుంబ సభ్యుల పేరిట వేరువేరుగా ఐడి నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. కార్డు ఏ రేషన్ డీలర్ పరిధిలోకి వస్తుందనే వివరాలు కూడా ఆ కార్డులో పొందుపరిచారు. ఇప్పటి వరకు ఉన్న రేషన్ కార్డులో సభ్యుల వయసు మాత్రమే ఉండేది. మరి కొత్త కార్డుల్లో పుట్టిన తేదీతో సహా ముద్రించారంట. కార్డుల్లో పేర్లు, ఇతర సమాచారం తప్పులు లేకుండా ఉండేందుకు గ్రామ వార్డు వాలంటీర్ ద్వారా మరోమారు క్షేత్రస్థాయిలో విచారించి వివరాలు సరైనవేనని లబ్ధిదారులు ఆమోదించాకే కార్డులను తయారు చేశారు. కార్డులో తెలుగుతో పాటు ఇంగ్లీష్లో కూడా వివరాలు అయితే ఉన్నాయి. సరుకులు కనుక అందకపోయినట్లయితే టోల్ ఫ్రీ నెంబర్ 1902 లేదంటే 1967 కానీ 1800425082 నెంబర్ను కూడా ఈ కొత్త కార్డులో ముద్రించడం జరిగింది. ఇంటి సభ్యులందరి ఫోటోలు కాకుండా సో ఈ యొక్క కార్డు అనేది ఎవరి పేరు మీద ఇష్యూ అవుతుందో వారి యొక్క ఫోటో ఉంటుంది. మరి ఇంటి సభ్యులందరి యొక్క డేటా బదులు కూడా ఉంటాయని చెప్పి అంటున్నారు. ఓకే, సో ఎవరైతే ఇక్కడ సమాచారం అయితే ఉందో ఈ సమాచారం అనేది పూర్తిగా మనకు కరెక్ట్గా ఉండేలాగా జాగ్రత్తలు కూడా తీసుకున్నారని చెప్పి తెలుపుతున్నారు. ఒకవేళ అందకపోయినట్లయితే సరుకులు అనేవి సో మీ టోల్ ఫ్రీ నెంబర్ కూడా కాల్ అనేది చేయవచ్చు. ఈ విధంగా సమాచారం అయితే ఉంది. 15వ తారీఖు నుంచి మీ ఇంటి వద్దకే వాలంటీర్లు వచ్చి వీటిని మీకు కార్డ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? Thank you.